Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూస్తే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఇరవై ఒకటవ భాగం. సంజయ్ చేతిలోని బ్యాగ్ తీసుకుంటూ, ఏమైంది బావా, ఇలా ఉన్నావేంటి? మళ్ళీ ఏదైనా సర్జరీ గురించా అని రాధిక కంగారుగా అడుగుతుంటే నవ్వుతూ, అలాంటిదేం లేదులే, ఈరోజు కాస్త టైర్డ్గా ఉంది. అయ్యో అలాగా, వెళ్ళి వేడి నీళ్ళతో స్నానం చేసిరా బావా, కాఫీ తీసుకొస్తాను అనడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు సంజయ్. అతను వచ్చేసరికి వేడివేడిగా కాఫీతో పాటు లైట్గా స్నాక్స్ ప్రిపేర్ చేసి అతని కోసం చూస్తున్న రాధికని చూసి, ఇవన్నీ ఇప్పుడు తినలేను రాధి, కాఫీ చాలు అంటూ కప్ తీసుకుంటే, అదేంటి బావా, ఇంట్లో చేసింది చాలా ఇష్టంగా తింటావు కదా నువ్వు. తినాలని లేదు అంటూనే మంటగా ఉన్న గొంతుకు కాఫీ సిప్ చేయడంతో తేలిగ్గా అనిపిస్తుంటే కాఫీ టేస్ట్ని ఫీల్ అవుతూ, thank you Radhi, గొంతు చాలా మంటగా ఉంది, వేడిగా కాఫీ తాగగానే రిలాక్స్డ్గా అనిపిస్తుంది అన్నాడు. గొంతు మంట అంటే జలుబు చేస్తుందేమో బావా. హా అవును, అయితే నేను వెళ్ళి కషాయం తీసుకొస్తాను. అవేం వద్దులే, టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకుంటే తగ్గుతుంది. అయినా నువ్వు ఎంత పెద్ద డాక్టర్వి అయినా కొన్ని కొన్ని విషయాల్లో మందుల కంటే చిన్న చిన్న చిట్కాలే బాగా పనిచేస్తాయి బావా. ప్రతిదానికి టాబ్లెట్ వేసుకోవడం కూడా మంచిది కాదు. కాసేపాగు, ఇప్పుడే వస్తాను అంటూ ఫాస్ట్గా వెళ్ళి కషాయం తయారు చేసి సంజయ్ దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడూ లేనిది అప్పటికే బెడ్ మీద నిద్రపోతూ కనిపించిన సంజయ్ని చూసి కంగారుగా, ఏమైంది బావా, అప్పుడే పడుకున్నావేంటి అంటూ పక్కనే కూర్చొని నుదుటి మీద చెయ్యి పెట్టి చూడగానే ఒళ్ళు వేడిగా తగిలింది. అయ్యో జ్వరం వస్తున్నట్టుంది బావా, బావా బావా లే అని లేపుతుంటే, టైర్డ్గా ఉంది రాధి, ప్లీజ్ పడుకోనివ్వు అన్నాడు. ముందు కషాయం తాగి పడుకో బావా, ఫీవర్ వస్తున్నట్టుంది, కాసేపాగి టాబ్లెట్ వేసుకుందు కాని అంటూ బలవంతంగా అతన్ని లేపి కషాయం తాగిస్తుంటే, చేదుగా ఉంది రాధి, నాకొద్దు. కషాయం అంటే అలానే ఉంటుంది బావా, కాస్త తాగు, పొద్దున కల్లా జలుబు మొత్తం తగ్గిపోతుంది అంటూ బలవంతంగా తాగించింది.
చేదుగా ఉన్న వేడివేడిగా గొంతులోకి వెళ్తున్న దానికి కాస్త రిలాక్స్డ్గా అనిపించి కొద్ది కొద్దిగా సిప్ చేస్తున్నాడు సంజయ్. అతని తలని పొట్టకి అదుముకుని, సడన్గా జ్వరం ఎందుకొచ్చింది బావా? అదేమైనా నా ఫ్రెండా చెప్పి రావడానికి? క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, అందువల్ల వచ్చింటుంది అంటూ మూసుకుపోతున్న ముక్కుకి కష్టంగా చెప్పి గ్లాస్ పక్కన పెట్టి బెడ్ మీద వాలిపోయాడు. షర్ట్ బటన్స్ ఓపెన్ చేసి గుండెల మీద గొంతు దగ్గర విక్స్ అప్లై చేసి గట్టిగా రుద్దుతుంటే, ఇక చాల్లేవే, నువ్వెళ్ళి పడుకో, నువ్విలా ఉంటే నాకు నిద్రెలా పడుతుంది బావా నవ్వి ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో టాబ్లెట్ ఉంటుంది తీసుకురమ్మని చెప్పి టాబ్లెట్ వేసుకున్నాడు. నాకు తగ్గుతుంది కానీ నా కోసం నువ్వంత శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళి నిద్రపో అంటూ బెడ్కి మరోవైపు తిరిగి పడుకున్నాడు. అతని మెడ వరకు బ్లాంకెట్ కప్పి, పాపం చాలా కష్టంగా ఉన్నట్లుంది, త్వరగా తగ్గితే బాగుండు అనుకుంటూ పక్కనే కూర్చొని ఎప్పటికో అలానే నిద్రపోయింది రాధిక. అలా పడుకున్న రాధికకి అర్ధరాత్రి ఆగకుండా ఫోన్ మోగుతున్న సౌండ్కి ఉలిక్కిపడి లేచింది. సంజయ్ డిస్టర్బ్ అవ్వకుండా సైలెంట్లో పెట్టి నెంబర్ చూడగానే ఎవరో కిరణ్ అని ఉండడంతో, ఈ టైంలో కాల్ చేశారంటే ఏదైనా ఇంపార్టెంటా? ఎంత ఇంపార్టెంట్ అయినా బాబాకి అసలే హెల్త్ బాలేదు, అనవసరంగా చెప్తే డిస్టర్బ్ అవుతాడు అని చెప్పి ఫోన్ పక్కన పెట్టేసింది. నిద్దట్లోనే ఉన్న సంజయ్, రాధీ ఫోన్ ఎవరు అంటుంటే, ఎవరో కిరణ్ అంట బావా. మత్తుగా నిద్రలో ఉన్నవాడు కాస్త కిరణ్ అన్న పేరుకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడు. ఏమైంది బావా, అలా లేచావేంటి? కిరణ్ ఫోన్ చేశాడా? హా. బ్లాంకెట్ పక్కకు తీసి ఫోన్ అందుకుంటూనే, నాకు చెప్పాలి కదా రాధి అంటూనే కిరణ్కి కాల్ బ్యాక్ చేశాడు. టైం గాని టైంలో ఈ ఫోన్ కాల్స్ ఏంటి బావా, నీ హెల్త్ కూడా అసలు బాలేదు. నా హెల్త్ బానే ఉంది కానీ నువ్వు ఇలాంటి టైంలో కాల్స్ వస్తే ఫోన్ ఆఫ్ చేస్తే ఎలా అని కోప్పడుతుండగానే అటువైపు నుండి కంగారుగా కిరణ్ హలో అన్నాడు. Hello Kiran, what happen, any emergency? అవునరా, నువ్వు ట్రీట్ చేస్తున్న బాబు కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, బ్రీతింగ్ కూడా తీసుకోవడానికి చాలా కష్టపడుతుంది. అలాగా, ముందైతే హాస్పిటల్కి తీసుకురా, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకుని కనీసం కోట్ కూడా వేసుకోకుండా స్టెథోస్కోప్ తీసుకున్నాడు. ఈ టైంలో ఎక్కడికి బావా? ఎమర్జెన్సీ కేస్, అర్జెంటుగా వెళ్ళాలి అంటూనే కారులో వెళ్తే లేట్ అవుతుందని బైక్ తీసుకోనున్నాడు. ఇంకెవరినైనా చూడమను బావా, బయట చూస్తే వర్షం వచ్చేలా ఉంది, ఇప్పుడు బయటికి వెళ్తే నువ్వు నీ హెల్త్ అప్సెట్ అవుతుంది. నా గురించి నాకు తెలీదా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని సీరియస్గా చెప్పి కీస్ తీసుకుని గబగబా వెళ్ళిపోతుంటే, బావా నా మాట విను అంటున్న క్షణం కూడా లేట్ చేయకుండా పరిగెట్టినట్టే డోర్ తీసుకుని వెళ్ళిపోయాడు సంజయ్. ఏదో ఎమర్జెన్సీ కేసు అనుకుంటా అనుకుంటూనే బాల్కనీలో చైర్ వేసుకుని ఉయ్యాల్లో కూర్చుని సంజయ్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది రాధిక.
సంజయ్ హాస్పిటల్కి రాగానే అప్పటికే బాబు పేరెంట్స్తో పాటు కిరణ్ కూడా అక్కడే ఉన్నాడు. దారిలో వస్తున్నప్పుడే సీనియర్ డాక్టర్కి కాల్ చేసి రిక్వెస్ట్ మీద వాళ్ళని ఇమ్మీడియట్గా రమ్మని చెప్పడమే కాక ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేయమని స్టాఫ్ని కూడా అలర్ట్ చేశాడు సంజయ్. డాక్టర్ ప్లీజ్ మా బాబుని కాపాడండి, తను లేకపోతే మేం బతకలేమంటూ కన్నీళ్లతో సంజయ్ చేతులు పట్టుకుని వేడుకుంటున్న తల్లిదండ్రులను చూస్తే మనస్సు చివుక్కుమంది సంజయ్కి. ముఖ్యంగా తొమ్మిది నెలలు మోసి చావు బతుకుల మధ్య ఒక ప్రాణాన్ని బయటకు తీసుకురావడానికి స్త్రీ పడే నరక వేదన ఎంత భయంకరంగా ఉంటుందో అంత బాధని కూడా పుట్టిన బిడ్డని చూసుకుని మర్చిపోయే మాతృహృదయం ఈరోజు ఆ బిడ్డ తనకి దూరమవుతుందంటే ఎంతలా బాధపడుతుందో అర్థం చేసుకోగలడు. వాళ్ళకేం కాదు అని చెప్పలేడు, ఎందుకంటే బాబు కండిషన్ అలాంటిది. ధైర్యంగా ఉండండి అని మాత్రమే చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. కష్టంగా ఆగి ఆగి ఊపిరి తీసుకుంటున్న బాబుని చూస్తే తెలియకుండానే కళ్ళల్లో చెమ్మ చేరింది సంజయ్కి. అంకుల్ అంటూ తనని చూసినప్పుడల్లా నవ్వుతూ పలకరించే మూడేళ్ల కూడా లేని పసి ప్రాణం ప్రాణం కోసం పోరాటం చేస్తుంటే మనసుకి కష్టంగా అనిపిస్తుంది సంజయ్కి. అప్పటికే ఆక్సిజన్ సాయంతో బ్రీత్ తీసుకుంటున్న బాబు స్పృహలో లేడని అర్థమై తనొచ్చేలోపు చేసిన టెస్టులు రిపోర్ట్లన్నీ చూస్తున్నప్పుడే ఈలోపు వచ్చిన ఇద్దరు సీనియర్ డాక్టర్లు కూడా బాబు కండిషన్ చూసి సర్జరీ కంపల్సరీ అని చెప్పడంతో బాబుని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. ఫార్మాలిటీ ఫామ్ మీద సంతకం పెడుతున్న ఆ బాబు తల్లిదండ్రులు డాక్టర్ బాబుకేమీ కాదు కదా అని కన్నీళ్లతో అడుగుతుంటే, మిమ్మల్ని మభ్యపెట్టడానికి అబద్ధం చెప్పలేను, ఛాన్స్ తక్కువ అనగానే ఆ తల్లిదండ్రుల రోదనకి అంతే లేకుండా పోయింది. ఆ దేవుడి మీద భారం వేయండి, ఆపరేషన్ చేయకపోయినా బాబు బతుకుతాడన్న గ్యారంటీ లేదు, అందుకే ఛాన్సెస్ తక్కువైనా రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయాడు సంజయ్. ఇంకొద్ది గంటల్లో బాబు ఉంటాడో లేదో తెలియక కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ అక్కడే కూర్చున్నారు ఆ తల్లిదండ్రులు. సీనియర్స్ డాక్టర్ల పర్యవేక్షణలో బాబు ప్రాణానికి ఏ హాని కలగకూడదని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సర్జరీ స్టార్ట్ చేశారు. ఎప్పుడూ రాత్రి పదకొండింటికి వెళ్లిన మనిషి గంటలు గడుస్తున్నా ఇంటికి రాకపోవడంతో ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంటే క్షణక్షణానికి కంగారెక్కువ అయిపోయింది రాధికకి. బావేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు అనుకుంటూ నిషేధిని చూస్తుంటే అప్పటిదాకా మామూలుగానే ఉన్న వాతావరణం కాస్త మబ్బులు పట్టేసి వర్షం వచ్చేలా ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ వర్షంలో బావ తడుచుకుంటూ వస్తాడా? అలా అయితే జ్వరం ఇంకాస్త ఎక్కువైపోతుంది, ఇప్పుడేంటి చేయడం అనుకుంటూనే ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా బయలుదేరింది రాధిక.